కదిరి పొట్టేళ్ళ సంత చూసుకున్నట్లయితే పొట్టేలు అయితే దండిగా ఉన్నాయి. ఉందా
ఓన్ వెహికల్ మనం
మీదేనా? ఓనా వెహికల్ ఉందా మీది? ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందా?
ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది.
అవునా? ఎక్కడికైనా వస్తావునా?
ఎక్కడికైనా డెలివరీ చేస్తాం.
హోటల్లో ఓకే. కిలోమీటర్కి ఎంత తీసుకుంటావు?
ఇరవై రూపాయలు
ఇరవై రూపాయలు కిలోమీటర్కి. ఎంత దూరం ఉంటే అన్ని కిలోమీటర్లు. ఇప్పుడు వంద కిలోమీటర్లు ఉంటే రెండు వేలు ఆ మాదిరిగా.
అప్ అండ్ డౌన్. అవును.
అంతేలే. నీ నెంబర్ చెప్పినా ఒకసారి.
Nine six five two three one two three one double nine five one.
Nine six five five two three one double nine five one. నీ పేరునా?
Satyababu,
Satyababu. Yeah ఊరు?
Madanapalle.
Madanapalle. Madanapalle నుంచి ఈ పక్క అంతా ట్రాన్స్పోర్ట్ చేస్తావు.
మొత్తం A to Z surrounding Bolero.
Bolero ఉంది. Wait ఎంత ఇది? టన్నేజ్
ఈ టన్నేజ్ నా డెబ్బై పిల్లలు, అరవై ఐదు.
అరవై డెబ్బై పిల్లలు వేసుకోవచ్చు.
పెద్దవైతే యాభై, చిన్నవైతే డెబ్బై.
ఎంత దూరమైనా వస్తావు ట్రావెల్.
ఇదే పక్క ఇరవై రూపాయలు.
కిలోమీటర్కి ఎంత? ఇరవై రూపాయలు తీసుకుంటావు. ఇరవై రూపాయలు. ఓకే. కావాలని ఎవరికైనా అడిగితే చేస్తావు. ఓకే. హోటల్ కావాలన్నా కూడా పట్టిస్తావా?
లైవ్ వెయిట్ అయితే కూడా నాలుగు వందల ఇరవై.
లైవ్ వెయిట్ ఎంతతో? నాలుగు వందల ఇరవై. యా ఊర్లో దొరుకుతావు?
ఎక్కడైనా మదనపల్లి ప్రతిరోజు ప్రతి సంతలో ఉంటాయి.
మదనపల్లి మెయిన్. ఓకే. మదనపల్లి అంటే ఇంకా అంగల్లో ఉంటావు.
మదనపల్లి నుంచి అది ఏడు కిలోమీటర్లు కొన్నేటిపాలెం.
యా ఊరు? పన్నెండు పాలెం. ఓకే. ఫోన్ చేస్తే వస్తావు.
సార్
ఓకే. అంటే ఆయన నెంబర్ ఇచ్చినాడు, మాట్లాడుకోని. ఇంకా జస్ట్ నార్మల్గా అడిగితే చెప్పా. ఏం చెప్పినావు నా జత?
జత ఇరవై మూడు వేలు చెప్పిండు అన్న, పదకొండున్నర.
పదకొండున్నర. ఏం చెప్పినారు స్వామి ఇవి? ఇరవై ఐదు వేలు, ట్వంటీ ఫైవ్ థౌజండ్. అవి కూడా పన్నెండు పదహైదు చెప్పింటారు గొర్రెలు. ఇంక ఇవన్నీ పోదామండి ఆ పక్క. ఇంకా దండిగుండ ఈడ ఉన్నాయి. సంత ఎక్కువ ఈ పైకల్ ఉంది. హోటలేనా? ఏం చెప్పినావు నా జత ఇవి? జత ఏం చెప్పినావు? ముప్పై ఒకటి. థర్టీ వన్ అంట. థర్టీ వన్ థౌసండ్. చక్కగా పోదాం మనం. ఇంకా మోస్ట్లీ గొర్రెలు వస్తాయేమో, అన్నీ గొర్రెలే ఉన్నాయి పక్క అంతా. అదే గొర్రెలు, అటు గొర్రెలు ఉన్నాయి.
గొర్రెలు అన్నీ ఏం చెప్తున్నా నా జత? ఇరవై ఆరు వేలు. నాటి గొర్రెలు. Twenty six thousand. Nellore sheep goats goats నా లాస్ట్ వరకు ఉండే పోదాం ఆగండి. ఈ వీడియో ఎట్లా స్టార్ట్ చేసినా కాబట్టి ఎండ్ చేయాల. ఏం చెప్పినా నా జత ఇవి?
జత ఇరవై రెండు.
ఇరవై రెండు వేలు. మేక పిల్లనా? అదే గొర్రె పిల్ల.
గొర్రె పిల్ల వస్తుంది, జత ఇట్లా ఇట్లాంటివి వస్తాయి.
ఓకే ఓకే. ఆ పక్క ఉండాలి బొట్టలు ఏమైనా ఉండొచ్చేమో చూస్తా. ఇది ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆరు మాదిరి ఉండే. ఏదో గోడౌన్ బండి పోతుంది. గొర్రెలు ఇవి పొట్టేళ్ళు ఆడ భలే బాగుండే అప్పుడు ఒకరోజు బాగా గుర్తుకు నాకు మర్చిపోయినది. ఏం చెప్పినారన్నా వీడియో యూట్యూబ్? ఏం చెప్పినారు జత?
ఈవిడ పెద్ద పెద్ద అయిపోయినాడు కొడుకు.
ఏం చెప్ ఏం చెప్పినారు గొర్రెలు జత?
ఒక్కో జత ఓ పిల్ల ఓ గొర్రె, అట్లా రెండు పిల్లలు రెండు గొర్రెల.
రెండు పిల్లలు రెండు గొర్రెలు. ఎట్లా అంటే పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె పద్నాలుగున్నర చెప్పినామని.
ఓ పిల్ల గొర్రె పద్నాలుగున్నర, ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. అంటే జత అప్పటికి ఇరవై తొమ్మిది పడుతుందనా?
రెండు పిల్లలు రెండు గొర్రెలు నాలుగు అవుతాయి.
రెండు పిల్లలు రెండు గొర్రెలు నాలుగు అవుతాయి.
అది కాబట్టి అడిగితే మీ చెప్పిన తేడా ఈరు అవి సహజమేను.
నాకు అంత చెప్పడం అంతేలే. ఎవరి నుంచినా?
సిద్ధరాంపురం
సిద్ధరాంపురం. నాటి గొర్రెనా ఇవి? ఓ పిల్ల ఉంటాయా? రెండు పిల్లలు ఎన్నేటి కూడా ఉంటాయా?
ఎంత
రెండు పిల్లలు ఎన్నేటి ఏవో ఏదన్నా ఒకటి రెండు. వీడియోలే. Thanks అన్న. వచ్చి గొడవ పడాలా. హోటల్ ఏమన్నా ఉన్నాయా చూస్తా ఉన్నా. గొర్రెలు వీడు కదిరి గొర్రెలు వీడు. ఏం చెప్పినారు నా జత? దండిగా ఉండదు చూడండి గొర్రెలు. అంగళ్ళు వెనకాలకి వల్ల ఈడే ఉన్నాయి, పక్కనే ఉన్నాయి. అది కూడా ఇది కూడా అంతే. ఏం చెప్పినా నా జత?
ఇవా ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది వేలు, ట్వంటీ ఎయిట్ థౌజండ్.
ఇంకో మంది ఉంది ఆడ, కవర్ చేసుకొని బయలుదేరదాం బండి.
మిట్టపల్లి స్వామి పాను ఊర్లోకి మళ్ళీ తాడేసి పట్టుకోపో. నేను కట్టి నేను కడతా పో లెక్క నీకు. నీకైతే అట్లా నమ్మకం అంటే ఇట్లుంటుంది.
ఎన్ని ఉండారు నాయన ఆడ.
ఏందో నువ్వు చెప్పేది అన్నీ
ఇంత ఆయన వస్తూనే ఉంటాడు వారం వారం.
కట్ల కట్ల కోలుతున్నావు అన్నీ వాళ్ళు నీకు నమ్మలే. మీ చెప్పున్నాడు నేను కులం లేకపోతున్నా దేకపో, నేను తాడు దిగి పట్టుకొని పో, నేను ఉంటా పో. అన్న పూజారి వద్దంటాడు చెప్తే మాట ఇప్పుడు నమ్మకం పెట్టుకోండి అలా అయిపోయి దగ్గర ఎవరైనా కానీలే తాడేసుకో పో. ఏమన్నా పూజారి అన్న ఏమన్నాడు ఏమన్నా అంటే
ఏం చెప్పినా జత?
నా ఆసాం వచ్చి అయిపోయి కట్టి కట్టుకుంటున్నా. అరే కొట్టదు.
ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉంటుంది. పైసలు కదా. నేను చెప్పినారు స్వామి జత?
ఎన్ని కావాలా?
యూట్యూబ్ వీడియో స్వామి.
జత ఇరవై నాలుగు వేలతో చెప్తున్నాము.
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలతో చెప్పిన చూడ. రీజన్గానే చెప్పిన మరి రేటు ఎంత చెప్ప అయిపోయింది వ్యాపారం కూడా. ఇప్పుడు లెక్క అంటే వేసి పెడతాను పొద్దున్న. నేను ఒకటే మాట చెప్పిన, మిట్టపల్లికి అయితే అప్పినన్నా వాళ్ళ అబ్బ కొడుకు రాని మళ్ళీ నా విశ్వాసం నాకు వద్దు. నాకు లెక్క ఇచ్చేసినా ఇచ్చేసి ఆ లెక్కకి తెగిపోయింది, ఇచ్చేసి పడపోండి. మళ్ళీ రేట్ వద్దు ఇంకా మీకు కావాలంటే బలాపు వ్యాపారం వద్దు. రేపు మాట్లాడు అట్టే, లేకపోతే గొర్రెలు ఉన్నాయి దానికి దాని అంటే గొర్రెలకి నేను సంబంధం దానికైతే మనకు బేరం చేసేసాం మనం. మనకి వద్దు, మనకి ఎత్తి ఆ తెగింది ఆ లెక్కకి ఇచ్చేసి పట్టుకోండి. మరి తెగిందంటే మళ్ళీ పీకేసేది మాకు వద్దు. అట్లా అబద్ధం ఏంటి చెప్పాలి దాని మీద? ఏమొస్తుంది దాని మీద?
చెప్పు స్వామి, చెప్పు నువ్వు.
చెప్పినానా నన్ను అయిన దాకా పడపోండి అని చెప్పినా. మనం చెప్పండి ఇంకా పంతొమ్మిది వేలు పదహైదు వేలు పడపోండి, మీకు సంతోషం అవుతుందేమో. మరి ఏ అంత మనకి నొప్పించేది అని ప్రాణాన్ని తెగిపోయిన ప్రాణాన్ని పట్టుకొని మళ్ళీ ఇంకా నూరు యాభై అయితే ఐదు అవుతుంది, లేకపోతే ఎత్తుకొని చెప్పు మళ్ళీ, లేకపోతే మళ్ళీ కిందికి అడిగేది పైకి అడిగేది ఎలా వ్యాపారం మన అవన్నీ.
పదహైదు వేలు అడిగితే మేము
ఇక్కడ పొట్టేళ్ళు ఉండే ఈడ తాను మీకు బాగా గుర్తుంది, నాకైతే ఫుల్ గుర్తుంది. పొట్టేళ్ళు భలే బాగుండే అప్పట్లో. అంతా గొర్రెలే, ఇంకా మాకు అంతా గొర్రెలే. అందరు పోదాం బాగుంటే let's go. రేట్లు అదిలే ఇంకా నుంచి ఇక్కడికి వచ్చేస్తే పోతా ఉండా. అది ముందర ఉండా ఇంకా పొట్టేళ్ళు. ఈడు ఆడ దిద్దాము.
ఇందాక పొట్టేళ్ళు ఉండలా. ఎర్ర పొట్టేళ్ళు. ఏం చెప్పినా నా జత?
ఇరవై ఆరున్నర చెప్పినాం.
ఇరవై ఆరున్నర, ట్వంటీ సిక్స్ ఫైవ్.
వాళ్ళు వీడియో తీసుకుంటున్నారు. వీడియో వీడియో వీడియో
ఎన్ని ఉండాను?
ఒకటి తక్కువ యాభై ఉన్నాయి.
యాభై పొట్టేళ్ళు. గాలివిడివానా ఇవి?
ఎన్పికుంటా. మా మామ ఇది ఫస్ట్, మాకే ఇబ్బంది ఏం లేదు కానీ మా మామ
ఎన్ని కిలోలు పడతాయి అన్న మటను?
పద్దెనిమిది పదహారు.
పదహారు నుంచి పద్దెనిమిది కిలోలు. లైవ్ అయితే లైవ్ అయితేనా ముప్పై ఐదు కిలోలు. మీ ఊర్లో మటన్ ఎంతనా కిలో? తొమ్మిది వందలు. మేమంతా మటన్గా పోయే దిగింది నేను మంతే. Lower middle class cannot afford this prices. Actually nine hundred it's two three days salary man. For suppose a person is earning daily three hundred or four hundred, two to three days salary one K G mutton ray, two days of hard work, it's not affordable for the middle class. Two hundred it's okay. ఏం చెప్పినా నా జత? నా ఇరవై ఒక్క వేల ఐదు వందలు, twenty one thousand five hundred, twenty one thousand five hundred.
ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు చెప్పాను.
ఇంకో నిమిషం ఏమైనా వస్తుందేమో, పక్కన బట్టలు ఉన్నాయి అవన్నీ తీసేద్దామని అంతే, ఇంకేం లే. మళ్ళీ మేకల వీడియోలు స్టార్ట్ చేస్తే అవి ఆ పక్క పోతా, ఒకటి రెండు అవి అంతే.
ఎప్పుడు తెచ్చుకొని పోతాయి.
ఏం చెప్పినారు నా జత ఇవి హోటల్లో? ఏం చెప్పినారు?
ఇరవై తొమ్మిదిన్నర చెప్పాము.
ఇరవై తొమ్మిదిన్నర, ఐదు వందలకు ముప్పై వేలు, thirty thousand, twenty nine thousand five hundred, thirty thousand.
ఇప్పుడు కూడా ఇరవై నిమిషాలు చేర్చా. ఒక ఇంకా గొర్రెలు దండిగా ఉన్నాయి అని మేకలకి వెళ్ళిపోదామని ఉన్నా. గొర్రెలు ఎక్కువ చూడరు, చూస్తామని కింద కామెంట్ చేయండి. గొర్రెల కోసం సపరేట్గా ఇరవై నిమిషాలు వీడియో నెక్స్ట్ మంత్ నెక్స్ట్ వీక్ వస్తా కదా, నెక్స్ట్ వీక్ చేస్తా. నెక్స్ట్ మంత్ మళ్ళీ ఎండింగ్ వస్తాను ఏమో. నిన్న నెల ముప్పై తారీఖు ఏమో వచ్చిన, అంతకుముందు నెల ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చిన, ఈ నెల ఇరవై ఐదో తారీఖు వచ్చిన. అదే ఈ నెల ఇంక ఇదే లాస్ట్ సంత, ఈ నెల అయిపోతుంది ఇంకా. అట్లా వర్కౌట్ అవుతుంది నాకు కూడా. ఎవడికి తెలుసు, సంతకి నెలకు ఒకసారి వస్తాండ. కొన్నిసార్లు నెలకి రెండు మూడు సార్లు కూడా వచ్చేస్తాయి. ఇంక రేపు నెల ఏమో చెప్పలేము, వచ్చే కంటిన్యూగా రావచ్చేమో నేను కూడా. నా ఒక్క గొర్రెలు ఉన్నాయి, ఈ ఒక్క ఉన్నాయి బట్టలు. సరే ఇడికి వీడియో ఎండ్ చేస్తున్నా, బాయ్.